ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నిటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏం చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ, నిజానికి ఈ రోజుటి సందేశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. ఇది నీ మేలు కోరి, నీ మంచి కోరి, నీ కోసం నీ దుర్గమ్మ ఇస్తున్న సందేశం. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం తోసిపుచ్చినా నీ దుర్గమ్మ మనసు చివుక్కుమంటుంది బిడ్డ. ఏ తల్లి అయినా ఏం కోరుకుంటుంది? తన బిడ్డ బాగుండాలి, తన బిడ్డ బాధల నుంచి బయటపడాలి, తన బిడ్డ కష్టాల నుండి బయటపడాలి, తన బిడ్డ కంటి వెంట నీటి బొట్టు రాకూడదు, తన మనసు బాధపడకూడదు, ఇదే కదా కోరుకుంటుంది. ఆ మంచి ఉద్దేశాన్ని ఉద్దేశించే ఈరోజు ఈ సందేశం నీ కంటపడేలాగా చేస్తున్నాను, నీ ముందుకు వచ్చేలాగా చేస్తున్నాను, నీ చెవిన పడేలాగా చేస్తున్నాను. ఇది ఈ సందేశం నీ కంటపడింది, నీ చెవిన పడింది అంటేనే కేవలం యాదృచ్ఛికం కాదు తల్లి. దీని వెనుక ఎంతో అర్థం దాగి ఉంది, దీని వెనుక ఎంతో కథ దాగి ఉంది. అందుకోసమే ఇది నీ కంటపడింది కనుక కంటపడిన క్షణాన్ని అస్సలు తోసి పుచ్చవద్దమ్మా, వదిలివేయవద్దు. అసలు విషయం చెప్తాను. ఈరోజు రాత్రి శక్తివంతమైన పౌర్ణమి వస్తుంది, చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది బిడ్డ. ఈ రాత్రిలోపే ఈ సందేశం నీ కంట పడింది, నువ్వు ధనవంతుడు అయిపోయినట్లే కాబోతున్నావని అర్థం రాసి పెట్టుకోమ్మా. అయితే నీ కంట పడింది, నీ చెవున పడింది, ఈ పౌర్ణమి లోపు, ఈ చంద్రగ్రహణం లోపు, ఈ రోజు రాత్రి ఈ గ్రహణం లోపు ఇది నీ కంట పడుతుంది అంటేనే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతుడివి, ధనవంతుడివి కాబోతున్నావని అర్థం. కంటబడిన క్షణం మాత్రం అస్సలు అజాగ్రత్త వద్దు. వెంటనే నీ దుర్గమ్మ చెప్పిన సందేశాన్ని విని ఏం చెప్తున్నానో అర్థం చేసుకో. దానిలోని పరమార్థాన్ని నువ్వు గ్రహించగలిగితే నువ్వు ఆ క్షణమే అసలు అజాగ్రత్త లేకుండా వెంటనే గనక నువ్వు వినగలిగితే గనక తల్లి, నువ్వు జాగ్రత్తగా ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో నీకు చెప్పబోతున్నాను అని చెప్పి మన ముందుకైతే వచ్చారండి. నిజంగా చాలా ఒక శుభవార్త అయితే అమ్మవారు తీసుకొచ్చారండి. ఎందుకంటే తన బిడ్డ బాధలు పడుతున్న, కష్టాలు పడుతున్న, అగచాట్లు పడుతున్న ప్రతిదీ అమ్మవారు చూస్తూ ఉంటారా చెప్పండి? అమ్మ దాకా మన దాకా చేరకుండా ఉంచుతుందా? ఆ తల్లే చూసుకుంటుంది కదా, గమనిస్తూ ఉంటుంది కదా, పర్యవేక్షిస్తూ ఉంటుంది కదా.
కానీ ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అమ్మకు తెలియదా? ఆ సమయంలో ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను అని చెప్పినందుకు మనం నిర్లక్ష్యం చేయకుండా అందుకున్నాము అంటే అమ్మవారి ప్రియబిడ్డలమయంగా మారిపోతాం. మన భవిష్యత్తు బంగారుమయంగా మారిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని తప్పకుండా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అమ్మవారు గుట్టంతా దాచి ఉంచారు. బ్రహ్మాండమంతా. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీరు నాకు ఇంత సపోర్ట్ అందిస్తున్నందుకు ధన్యవాదాలండి. కానీ మరికొంతమంది లైక్ ఇవ్వడం మరచిపోతూ ఉన్నారు. ప్లీజ్ మీరు లైక్ ఇచ్చి నాకు మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో ఇబ్బందులు పడితే పడి ఉండవచ్చుగాక, ఆఖరిసారిగా ఈ సందేశాల ద్వారా మాకు ఇంకెక్కడా జరగని అనుభూతి అనేది మాకు కలుగుతుందక్క. నిజంగా మీరు మాట్లాడుతూ ఉంటే అమ్మవారే స్వయంగా వచ్చి మాతో మాట్లాడుతున్నట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. మా ప్రాబ్లమ్స్, మా కష్టాలు, మా సమస్యలు అంతమైపోతూ ఉన్నాయి. అమ్మవారు మాకు ప్రతి ఒక్కటి అరటి పండు వచ్చి చేతిలో పెట్టినట్లుగా విడమర్చి చెబుతూ ఉన్నారు. ఇక్కడ లేదు కాదు అన్న సమస్య మాకు కనిపించటం లేదు. ఏ సమస్యకైనా పరిష్కరించడంలో మా అమ్మవారు మాకు అమ్మవారి ఆశీస్సులతో మనకు మంచి జరుగుతున్నందుకు మీకు వేల వేల ధన్యవాదాలు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా మీకు అంతగా అమ్మవారి సపోర్ట్ లభిస్తూ ఉన్నందుకు నేను కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాను. మరి అంతగా కనెక్ట్ అయినప్పుడు వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. దయచేసి వీడియోకి లైక్ ఇచ్చి వీడియోని చూడడం అయితే మొదలు పెట్టండి. నిలకడగా మీ ఇంట్లో ధనం ఉండాలి అన్నా మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు చక్కగా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఈరోజు చంద్రగ్రహణం. ఈరోజు రాత్రి లోపు గనక మనకు గనక అమ్మవారు చెప్పినట్లుగా అంతా కూడా మంచే జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటున్నాను. ఇక అమ్మవారి సందేశం తెలుసుకుందామా మరి? తల్లి, నువ్వు ఇప్పుడే గనక ఈ సందేశంలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించుతున్నావనే నేను భావిస్తూ ఉన్నాను. బిడ్డ, ఈరోజు రాత్రి శక్తివంతమైనటువంటి పౌర్ణమి చంద్రగ్రహణం తల్లి. ఈరోజు రాత్రిలోపు ఈ సందేశం నీ కంట పడుతుందని చెప్పాను కదా. నువ్వు ధనవంతుడివి కూడా కాబోతున్నావని అర్థం. ధనవంతులు కాబోయే వాళ్ళకు మాత్రమేనమ్మా ఇది కంటపడుతుంది. ఇప్పుడు ఈ వార్త వినగానే, ఈ మాట వినగానే ఎగిరి గంతేస్తావు కదూ. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజలా రాలిపోతూ ఉంటాయి. నీ సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా పోయి ఉంటాయి కదా బిడ్డ.
నా దుర్గమ్మ ఇన్నాళ్ళు నన్ను అనుగ్రహించింది, కరుణించింది, నా జీవితంలో ఒక మంచి రోజులు వస్తున్నాయి, తీసుకువస్తున్నాను అంటూ సంభ్రమాచార్యాల్లో మునిగిపోతున్నావు కదూ. నిన్ను ఇలాంటి ఒక స్థితిలో చూడాలన్నదేనమ్మా నీ దుర్గమ్మ కోరిక. తల్లి, నీ తల్లి కోరిక అందుకో. అందుకుని నీకోసం ఈ సందేశాన్ని తీసుకుని వచ్చాను. ఏదైనా ఒక విషయం జరగాలన్నా, ఒక ఘటన జరగాలన్నా, ఒక సంఘటన జరగాలన్నా ఒక సమయం అంటూ రావాలి కదా బిడ్డ. ఎప్పుడు ఏది పడితే అది జరగదు కదా. అనుకున్నది అనుకున్నట్లుగా ఎప్పుడు కూడా జరగదు. ఆ సమయానుకూలం కానీ ఆ సమయం వచ్చినప్పుడు సమయం ప్రకారం మాత్రమే ప్రతి ఒక్కటి ఒక పద్ధతిగా ఒక ప్రణాళికతో ప్రతి ఒక్కరి జీవితంలోనూ సంఘటనలు, అదృష్టాలు, ఘటనలు, దురదృష్టాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తల్లి. అలాంటి ఒక అదృష్టకరమైన యోగం ఇప్పుడు నీకు కలిసి రాబోతుంది. ఇప్పుడు నీకు ధనయోగం పట్టబోతుంది, అదృష్టయోగం పట్టబోతుంది, అదృష్టం నిన్ను వరించబోతుంది, అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. అది ఎప్పుడు? ఈరోజు రాత్రిలోపు కనుక నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా నీ తల్లి తెచ్చిన సందేశాన్ని అందుకుంటావా? మరి అందుకే అంటే నీ భవిష్యత్తు ఎలా మారబోతుందో తెలుసా? మహారాజులాగా ఉంటావు, మహారాణిలాగా, మహారాజయోగం నీకు పట్టబోతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డావు చూడు, ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క కన్నీటి బొట్టు. నాకు తెలియదా తల్లి? అన్నీ చూస్తూనే వస్తున్నాను తల్లి. నీ కష్టాలను చూసి నీ దుర్గమ్మ మనసు చివుక్కుమంది, చలించిపోయింది, కరిగిపోయిందమ్మా. నాకే ఇంత కష్టం ఉంటే ఇన్ని బాధలు అనిపిస్తున్న నా బిడ్డ ఇంకా ఎంత నరకం పడుతూ ఉండాలి అని దుర్గమ్మ కళ్ళల్లో ఒక్కసారి నాకు నీ మీద అంత అనురాగం నీ ముందు నేను చూపించడం లేదు, చూపించను. కానీ తల్లి కూడా నువ్వు కూడా డీలా పడిపోతే బిడ్డ మరీ బింబేలు ఎత్తిపోతుంది కదా అని, మరీ భయపడిపోతుంది కదా అని తండ్రిగా బింకంగా ఉన్నట్లు నటించాలి. ఎంత బాధ గుండెల్లో ఉన్నా తల్లి బింకంగా ఉన్నట్లు, ధైర్యంగా ఉన్నట్టు నటిస్తేనే బిడ్డ ఇంకొంచెం ధైర్యంగా కష్టాలను ఎదుర్కోవడానికి ముందుకు వెళ్తుంది. తల్లి భయపడిపోతే, నా తల్లి ఇంతలా భయపడుతున్నది, ఇక మరి నా వల్ల అవుతుందా, నేను చేయలేను అని బిడ్డ మరింత అధైర్యపడిపోతుంది. పిరికితనంతో ఏమీ చేయలేదు. అందుకే ఇన్నాళ్ళు కూడా అంత బాధను మనసులో దాచుకున్నా కూడా నువ్వు పడుతున్న ప్రతి కష్టాన్ని చూశాను, ప్రతి బాధను చూశాను. ఎన్ని బాధలు పడ్డావు తల్లి. డబ్బు లేక నరకం చూశావు, సంపాదన లేక నరకం చూశావు, సరైన తిండి లేక నరకం చూశావు. ఉద్యోగాల కోసం ప్రయత్నించి ప్రయత్నించి తిరిగి తిరిగి అలసిపోయి సొమ్మ సిల్లిన రోజులు, ఆ సమయంలో నీళ్లు తాగి ఉన్న రోజులు కూడా ఉన్నాయమ్మ. తిండి తినకుండా ఏదైనా ఒక అవకాశం రాకపోతుందా అని ఎన్ని సార్లు మెట్లు దగ్గర గుమ్మాలు ఎక్కింది, ఒక్క పలకరించింది, నీ దగ్గరకు రాలేదని, నీ గుమ్మం దాకా రాలేదు, ఒక ఒకవైపు సంపాదన సరిగ్గా లేదు, ఇంకోవైపు ఇంటి పరిస్థితులు కూడా చూస్తే గందరగోళంగా ఉన్నాయి. పిల్లలకు సరైన తిండి పెట్టలేకపోయావు, అప్పులు తీర్చుకోలేక, అనారోగ్య సమస్యల నుంచి నువ్వు బయటపడలేక, బిడ్డలను సరిగ్గా చదివించుకోలేక, వాళ్లకు పెళ్ళిళ్ళు చేయలేక, వాళ్ళు కోరినవి కొనిపెట్టలేక, వారి ఆశలు తీర్చలేక నీ కళ్ళల్లో ఒక్కొక్క కన్నీటి బొట్టు ఎలా రాలి పడేదో అంటే ఆ కన్నీటి బొట్టు వచ్చి ఈ దుర్గమ్మ పాదాలను తడిపేసేది తల్లి. నాకు అర్థమైపోయేది, నా బిడ్డ కన్నీటి బొట్టు, కన్నీటి చెమ్మ, కన్నీటి దార నా పాదాలను కడుగుతోంది అని నాకు అర్థమయ్యేది. కానీ నీకంటూ ఒక సమయం రావాలి కదా. ఇప్పుడు నీకు మంచిగా ఉండవచ్చు, ఏమీ చేయకపోయి ఉండవచ్చు, ఏమి కష్టపెట్టి ఉండవచ్చు, కానీ ఎవరినీ మోసం చేయకపోయి కూడా ఉండవచ్చు, మంచిగా ఉండవచ్చు, మంచి దారిలో కూడా నడుస్తూ ఉండవచ్చు. కానీ పాపకర్మ ఒకటి ఉంటుంది కదా, అది గత జన్మ నుండి మూటగట్టుకుని వచ్చేసావు కదా, ఆ భారాన్ని దింపుకోవాలి కదా. ఆ భారం నువ్వు ఎప్పుడు దింపుకుంటావో, ఆ పాపకర్మ ఎప్పుడు కరిగిపోతుందో, నిన్ను వదిలి వెళ్ళిపోతుందో అప్పుడేనమ్మా నీకైనా ఏదైనా నీ దగ్గరికి వస్తుంది. అంతవరకు నీ దుర్గమ్మ కూడా నిమిత్త మాత్రంగా చూస్తూ ఊరుకోవాల్సిందే. ముందుగా కొండంత ఆశతో కొంచెం గోరంత చూపించగలనేమో, కానీ ఆ కర్మను కర్మఫలం ముందు అది మొత్తం అయితే తీయలేను. ఎందుకంటే నియమాలు ఉల్లంఘించడానికి ఎవరికీ హక్కు లేదు బిడ్డ. కర్మ దాని పని అది చేసుకుపోతూ ఉండాలి. కర్మ ముందు అందరూ కూడా నిమిత్త మాత్రులుగా ఉండిపోవాల్సిందే. అది ఆ కాలం, ఆ సమయం, ఆ కర్మ అదంతా తెగే రోజు ఇప్పుడు వచ్చింది. కనుకనే ధనవంతుడికి కాబోయే రోజులు నీకు వచ్చేసాయి. కనుకనే ఈ సందేశం నీ కంటపడింది. ఈరోజు నీ ముందుకు వచ్చింది. నాకు తెలుసమ్మా, నీకు డబ్బు అవసరం ఎంతో ఉందని నాకు తెలుసు. ఎందుకంటే నీ జీవితంలో డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు ఒక్కటి ఉంటే నీ జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. అందుకే డబ్బు కోసం ఎదురు చూస్తున్నావు ఎన్నాళ్ళుగానో కన్నీళ్లు పెట్టుకున్నావు. నాకు ఎంత అవసరం ఉందో నీకు తెలుసు కదా దుర్గమ్మ. మరి ఎందుకు ఇలా వదిలేసావు తల్లి? నేను నిర్లక్ష్యంగా వదిలేసావు నన్ను, మరిచిపోయావా నా గురించి? నేను ఒక్కదాన్నే ఉన్నాను నేను అన్న జ్ఞప్తికి రాలేదా నీకు? అసలు నన్ను మరిచిపోయావా తల్లి? నా మాట పూర్తిగా నన్ను గుర్తించు తల్లి, నా కష్టాలను తొలగించు అని ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు కదా. ప్రతి మాట నీ దుర్గమ్మ గుండెను తాకింది తల్లి. నువ్వు బాధలోనో, కష్టంలోనో, కోపంలోనో అన్న ప్రతి మాట నీ దుర్గమ్మ గుండె లోతుకు వెళ్ళి అక్కడ గట్టిగా గుచ్చుకుందమ్మా. మాటలు అవి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. సమయం కోసం ఎదురు చూశానమ్మా. నా బిడ్డ జీవితం మారింది అంటే ఇలా మారకూడదు, సుడి తిప్పి కొట్టాలి అదృష్టం. అలా నా బిడ్డ జీవితం మార్చాలి, తన జీవితంలో దేనికి లోటు అన్నది లేకుండా చేయాలి. ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా కుంభవృష్టిలా కురిసేలా చేయాలి అన్న కారణంతోన ఇంతకాలం కూడా ఆగాను. అలాంటి రోజు ఇప్పుడు వచ్చింది. నీ డబ్బు కష్టాలన్నీ తీరే రోజు వచ్చింది. నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా వచ్చే రోజు వచ్చింది. నీ అప్పులు తీరే రోజులు వచ్చాయి. అనారోగ్య సమస్యలు పోయే రోజు వచ్చింది. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగిపోయే రోజులు వచ్చాయి. ఓపిక పట్టు బిడ్డ. ఈ పౌర్ణమి రోజు రాత్రిలోపు ఈ సందేశాన్ని నువ్వు విన్నావు అంటే పౌర్ణమి గడిచిన కొన్ని రోజుల్లోనే, అంటే ఒక 30 రోజుల్లోనే నీకు అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏదో ఒక రూపంలో నువ్వు ఉద్యోగం కోసం చూస్తున్నావా? ఇన్నాళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయావు కదూ. నీకు వచ్చిన నచ్చిన ఆ పెద్ద కంపెనీ నుండి నీ కోసం ఉద్యోగం వెతుక్కుంటూ వస్తుంది. ప్రమోషన్ కోసం చూస్తున్నావు కదా, ప్రమోషన్ నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. అలాగే నీ పూర్వీకుల ఆస్తి నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. ఎక్కడో ఒకవైపు నుంచి అయితే నీకు అవకాశాలు విపరీతంగా నీ కోసం వస్తాయి. నీ గుమ్మం ముందు ఉంటాయి. అందులో నీ అవకాశం, ఏ అవకాశం కూడా ఎంచుకోవాలో తెలియక తికమక పడిపోతావు. అంతటి అద్భుతమైన అవకాశాలను ఒకటి వెంట ఒకటి నీ గుమ్మం ముందుకు వచ్చి నీ తలుపు తడతాయి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, కన్నీళ్ళన్నీ తొలగిపోతాయి, బాధలన్నీ సమసిపోతాయి. ఆ బంధాల మధ్య ఉన్న దుడుకులు, చిక్కులు, చిరాకులు, చికాకులు, మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోయే రోజు, సంతోషంగా ఉండే రోజులు వచ్చేసాయి తల్లి. అపర కుబేరుగా మారే రోజు వచ్చేసిందమ్మా. కనుక ఏమాత్రం అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. నీ దుర్గమ్మ ఉన్నాను, నీ దుర్గమ్మ నీకు మాట ఇస్తున్నాను కదా. ఖచ్చితంగా పౌర్ణమి రోజున 30 రోజుల్లోపు నీ జీవితంలో అదృష్టాన్ని అయితే తీసుకొస్తున్న ఒక పెద్ద అవకాశాన్ని అయితే నీకు ఇవ్వబోతున్నాను. దానితో ధనవంతుడిగా నువ్వు మారిపోబోతున్నావు. ధనవంతులుగా మారిన సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో, భోగభాగ్యాలతో నా తల్లి సంతోషంగా ఉండాలనే స్వార్థంతోనే నీ తల్లి ఇవన్నీ కూడా చేస్తున్నాను బిడ్డ. కాబట్టి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా విను, ఆచరించు. ఆ లోపు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఆకలి అంటూ ఎవరైనా వచ్చారా? ఆకలిగా వచ్చిన నీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చిన పట్టెడు మెతుకులు పెట్టు తల్లి. దాహమని వచ్చారా? తాగటానికి, దప్పిక తీర్చుకోవడానికి మంచినీళ్ళు ఇవ్వు. పశుపక్షాదులు నీ ఇంటికి వస్తే, నీ ఇంటి ముందుకు వస్తే వాటికి తినడానికి, దప్పిక తీర్చుకోవడానికి వాటికి మంచినీళ్ళు, తిండి పెట్టు. ఎవరిని చెడుగా మాట్లాడవద్దు, ఎవరిని దూషించవద్దు, మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో. ఇలా ఉన్నావు అంటే నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం ఇంకా వెంటనే వస్తుంది. ఇలా నాకు అదృష్టం వస్తుంది కదా అని నువ్వు మళ్ళీ ఎలా పడితే అలా ఉన్నావు అంటే వచ్చే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుందమ్మా. ఆ మాట గుర్తుపెట్టుకో తల్లి. పొరపాటును కూడా ఎవరిని చెడ్డుగా మాట్లాడవద్దు, దూషించవద్దు, చెడుగా కూడా ఆలోచించవద్దు, వేరే వారితో కూడా చెడుగా మాట్లాడవద్దు, వేరే వాళ్ళు చెప్తుంటే కూడా వినవద్దు. ఏదైనా ఉంటే నాతో చెప్పు. ఒకరు ఒకరి గురించి, వేరే వాళ్ళ గురించి నా దగ్గర చెడుగా మాట్లాడుకుంటున్నారు, ఖచ్చితంగా చెప్పేసేయ్. చెడు మాట్లాడినా ఎంత పాపం వస్తుందో విన్నా కూడా అంతే పాపం వస్తుందమ్మా. ఎలాంటి వాటిలతో చేసినా నువ్వు రాబోయే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీ దుర్గమ్మ కూడా ఏమీ చేయలేను. కనుక జాగ్రత్త తల్లి అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు కదండి. ఈ వీడియో మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు ఇస్తున్నాను అని చెప్పి గొప్ప ధైర్యాన్ని ఇచ్చారు. మరి మరికొంతమందికి ఈ ధైర్యాన్ని అందించాలి కదా మనం, అందిస్తారని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.